నమస్తే, welcome to dot news. నేను అనుష. ఏపీలో వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా టీడీపీతో జట్టు కట్టిన జనసేన పొత్తులో భాగంగా ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. అయితే జనసేన టికెట్లు పొందిన వారిలో తొంభై శాతం మంది టీడీపీ మూలాలు ఉన్నవారే కావడం విశేషం. జనసేన జెండాను పదేళ్లుగా మోస్తున్న జన సైనికులకు టికెట్లు దక్కలేదు. దాంతో వారు కుతకుతలాడిపోతున్నారు. రాష్ట్రం కోసం త్యాగాలకు సిద్ధంగా ఉండాలని పవన్ కొద్ది వారాల క్రితం ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతోంది జనసేన సీనియర్లకు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీలు పొత్తు పెట్టుకున్నాయి. పొత్తులో భాగంగా ఆ రెండు పార్టీలకు కలిపి ముప్పై ఒక్క అసెంబ్లీ, ఎనిమిది లోక్సభ స్థానాలు కేటాయించారు. అయితే రెండు పార్టీల్లోనూ టికెట్లు అందుకున్న వారు మాత్రం చంద్రబాబు నాయుడి అనునాయులే కావడం విశేషం. ప్రత్యేకించి జనసేనలో మెజారిటీ అభ్యర్థులు చంద్రబాబుకు విధేయులైన వారే కావడం గమనార్హం. పొత్తులో భాగంగా సీట్లు ఇచ్చినట్లు ఇచ్చి ఆ సీట్లలో అభ్యర్థులను మాత్రం తన మనుషులను పెట్టుకోగలిగారు చంద్రబాబు. ఈ క్రమంలో జనసేన ఒరిజినల్ నేతలకు టికెట్లు దక్కలేదు. విశాఖ జిల్లాలో అనకాపల్లికి చెందిన మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ గత ఎన్నికల్లో టీడీపీ తరపున ప్రచారం చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేయాలని అనుకున్నారు. అయితే చంద్రబాబు మాత్రం ఆయన్ను జనసేనలోకి పంపారు. ఆ తర్వాత ఆ సీటును జనసేనకు కేటాయించారు. పవన్ కు చెప్పి అక్కడ కొణతాలకు టికెట్ ఇప్పించారు. ఏళ్ల తరబడి జనసేన కోసం కష్టపడ్డ పరుచూరి భాస్కరరావుకు టికెట్ ఖాయమని ప్రచారం జరిగింది. అయితే చివరి నిమిషంలో కొణతాల తన్నుకుపోయారు. విజయవాడ వెస్ట్ సీటు జనసేనది. అయితే ఆ సీటు కావాలని బాబుకు ఆప్తుడు అయిన బీజేపీ నేత సుజనా చౌదరి కోరారు. చంద్రబాబు ప్లాన్ చేసి ఆ సీటును బీజేపీకి కేటాయించేలా చేశారు. పవన్ ను ఒప్పించారు. అక్కడ పదేళ్లుగా జనసేన కోసం పనిచేస్తోన్న పోతిన మహేష్ కి టికెట్ ఇస్తానని చివరిదాకా చెబుతూ వచ్చిన పవన్ కళ్యాణ్ చివరి నిమిషంలో ఆ సీటును వదులుకున్నారు. పోతిన మహేష్ కు మొండి చేయి చూపించారు. ఇక యలమంచిలిలో మాజీ టీడీపీ నేత సుందరపు విజయ్ కుమార్ ను జనసేనలోకి చేర్చుకొని టికెట్ ఇచ్చారు. గతంలో యలమంచిలి టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న పంచకర్ల రమేష్ కు జనసేనలో పెందుర్తి సీటు ఇప్పించారు. సీనియర్ నేత ఘంటా శ్రీనివాసరావు కోసం భీమిలి సీటును వదులుకోవడానికి పవన్ చేత ఒప్పించారు చంద్రబాబు. అక్కడ పంచకర్ల సందీప్ తనకు అన్యాయం జరిగిందని బాధపడుతున్నారు.
భీమవరం సీటు విషయంలోనూ అంతే. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఆంజనేయులకు పవన్ టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చే నాటికి ఆయన జనసేన సభ్యుడు కూడా కారు. ఇది కూడా చంద్రబాబు మ్యాజిక్కే అంటున్నారు రాజకీయ పండితులు. నరసాపురం జనసేన టికెట్ దక్కించుకున్న బొమ్మిడి నాయకర్ కూడా ఒకప్పుడు టీడీపీ నేతే. తాడేపల్లిగూడెం జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గతంలో టీడీపీ మున్సిపల్ చైర్మన్ గా వ్యవహరించారు. మచిలీపట్నం ఎంపీ సీటును కూడా వైసీపీలో టికెట్ రాక రాజీనామా చేసిన బాలశౌరికి జనసేన తరపున టికెట్ ఇప్పించడంలో చంద్రబాబే చక్రం తిప్పారని ప్రచారం జరుగుతోంది. మొత్తం మీద ఇరవై ఒక్క మంది అభ్యర్థుల్లో పదిహేను మందికి పైగా అభ్యర్థులు మాజీ టీడీపీ నేతలు కావడమే కాదు, చంద్రబాబు నాయుడు శిష్యులే కావడం విశేషం. దీనిపైనే ఇప్పుడు ఏపీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. చంద్రబాబు కౌటిల్యం అంటేనే అంతా అంటున్నారు రాజకీయ పండితులు.